సజ్ఞాత సౌభాగ్య మార్గ ఓరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిషుప్త స్మరదుర్నాంబజల్లిక గూఢగుల్బ కూర్మపుష్ట జయిష్టోత్రబలాన్విత నరవీధి సంచలన నమర్ఘనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సలోలుప సింజానామి సర్వాభరణ శోభిత శుభకామేశ్వర సురాసీన వల్లభ సుమేరు
బోల్ గణేష్ మహారాజ్ కి. అమ్మ గ్రూప్ ఫోటో అయిపోయినాక తీసుకో, ముందుకు రండి. సాల్వ్ వేసి అలా పట్టుకోండి ఒక నిమిషం. ఏయ్ సెలవు పో.
అది మాట్లాడతారా? మాట్లాడాలి కదా.
నిలబడు నిలబడు. చిన్నదా కెమెరా తీసుకో. అమ్మ మాట్లాడే వాళ్ళు ఒకరు సరే ఒక నిమిషం. అందరికి శనార్థులుగా మంచిగా ఉన్నారని నేను మీ పల్లె ప్రవీణ్ చెప్పు తప్ప సూటి సూటిగా సుత్తి లేకుండా సడన్గా వచ్చి సర్ప్రైజ్ చేస్తాం. మరి వినాయక నవరాత్రులు పురస్కరించుకొని ఈ రోజున మనం హైదరాబాద్ ప్రాంతంలో కృష్ణానగర్లో ఉన్నటువంటి మన శ్రీకృష్ణ నగర్లో ఉన్నాము. ఈ రోజున అత్యంత వైభవపేతంగా బాల గణేష్ యూత్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన కాట్రవల్లి విజయ్ కుమార్ గారు, అదేవిధంగా కాట్రవల్లి నిత్య సంతోషిని వారి ఆధ్వర్యంలో, పి ఉమారాణి గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు నవరాత్రులు నిష్ట నియమాలతో పురస్కరించుకొని ఆడవాళ్లకు పసుపు బొట్టు అన్ని కుంకుమ మరి ధాన్య కార్యక్రమము వైభవంగా మన శ్రీనగర్ కాలనీ మణికంఠ భక్తవ సమాజం అయ్యప్ప దేవస్థానం వారి ఆంజనేయులు గురుస్వామి మరియు మహేష్ అన్న గారి ఆధ్వర్యంలో భజన కార్యక్రమం కూడా కన్నుల పండుగగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లగారు సీరియస్గా మాట్లాడుతున్నారు చెప్పి మనసు మలేషమైన దమ్ముకు బలువైన శత్రువు తక్కువ చూపించడం తక్కువ. ఇక మన నిత్య సంతోషిని అమ్మగారు ఉన్నారు, వారితోని ఒక మాట తీసుకొని వెంటనే మన గురువు స్వామి గారితో ఒక మాట తీసుకున్నాము. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
ముందుగా మీకు వినాయక చవితి నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
Thank you అండి. Thank you very much.
ఈ రోజు కార్యక్రమము మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వినాయకుడిని పెడుతున్నారు, ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు ఒకసారి?
మేము 14 ఇయర్స్ నుంచి పెడుతున్నామండి ఇక్కడ. ప్రతి ఇయర్ ఒక ఒక మెట్టు ఎక్కువనే ఉంది కానీ తక్కువ దిగడం లేదు. లడ్డుపాట కూడా చాలా బాగా జరుగుతుంది. అన్నదానం కూడా ప్రతి ఇయర్ కన్నా ఒక్కొక్క ఇయర్ ఎక్కువ ఘనంగా జరుగుతుంది అనమాట.
ఓకే, ఈ సంవత్సరం ప్రత్యేకతలు ఏమేమి పూజలు చేశారు, ఎన్ని రోజులు నిర్వహిస్తున్నారు నవరాత్రులు?
ఈ సంవత్సరంలో మేము లలిత సహస్రనామం చేశాము, కుంకుమ పూజ చేశాము, ఇంకా భజన కార్యక్రమం చేశాము, దాండియా ఆడాము, ఇంకా చాలా పూజల కార్యక్రమాలు చేశాము. ఇందాక అమ్మవారు కూడా రావడం మీరు చూసారు. సో మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం భజన చూసి. Thank you అండి.
సో ఇంత చక్కని కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాత్రతాలు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు మనకు ఏరియాకు వార్డ్ మెంబర్ అయినటువంటి మేడం గారు, అటువంటి తైతర్ జహాన్ మేడం గారు ఉన్నారు. మేడం నమస్తే. ముందుగా మీకు కూడా వినాయక నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మీరు చెప్పండి, ఈ ఏరియాలో ఎలాంటి కార్యక్రమాలు, మరి ఎక్కడ ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు మీరు?
మేము పార్టీ గురించి మేము ఎప్పుడూ అవైలబుల్ ఉంటాము.
ఓకే
పార్టీలో ఉంటానండి నేను. గత నేను 30 ఏళ్ళ నుంచి పాలిటిక్స్లో ఉన్నాను.
ఓకే
టీడీపీలో చేసి తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చాను. ఇలాంటి మా సంతోషి గారు కిట్టీలో ఉంటుంది, మా కిట్టి గ్యాంగ్ కూడా ఉంది. ఎప్పుడు ఈ గణేష్ ఎలా కూర్చోబెడుతుంది అంటే నేను ఎప్పుడు నన్ను జన్మలో చూడలే, అంత గ్రాండ్గా రోజు గేమ్స్ జరిపిస్తుంది. గేమ్స్ ఇవ్వడము, జరిపించడం, గిఫ్ట్లు ఇవ్వడము, ఇవన్నీ ఫుల్.
ఓకే. సో
ఈమె చేసిందంటే మన కృష్ణానగర్లో ఎవరు ఆకలితో ఉండడు, అందరు కడుపు నిండిపోతుంది అనమాట.
ఓకే, ఇప్పుడు చూసామమ్మా, చాలా బాగా చేసినారు అన్నదాన కార్యక్రమము.
అందరికీ భోజనం పెడుతుంది, చాలా బాగా చేస్తుంది.
ఓకే
నేను చాలా సంవత్సరం నుంచి చూస్తున్నా నేను.
ఓకే, చెప్పండి,
14 సంవత్సరాల నుంచి విగ్రహం పెడుతున్నామండి మేము. ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా చేసుకుంటూ వస్తున్నాం. అన్నదాన కార్యక్రమం కూడా బాగా మంచిగా జరుగుతుంది ఇక్కడ. శ్రీ కృష్ణానగర్ సి బ్లాక్లో అందరికి మంచి గ్రాండ్ అన్నదాన కార్యక్రమం అంతా బాగా జరుగుతుంది.
కొంచెం వాయిస్ పెంచండి,
మా గురువు గారి వల్ల ఈ కార్యక్రమం అంతా విజయవంతంగా ప్రతి సంవత్సరం నేను నెరవేరుస్తుంటాను మేము.
మాట్లాడండి. ఓకే, మా ఆంజనేయులు గురుస్వామి గారు, శ్రీనగర్ కాలనీ.
ఆ ఆంజనేయుల గురుస్వామి వల్లనే ఈ కార్యక్రమం అంతా మంచిగా సక్సెస్ జరుగుతూ ఉంటుంది.
మంచి సక్సెస్గా సాగిపోతుంది ఎండింగ్ వరకు. నిమజ్జనం అప్పుడు కూడా నా భూత నా భవిష్యత్ లాగా చేసుకుంటాం నిమజ్జనం కూడా.
ఓకే, ఏమేమి కార్యక్రమం, బ్యాండా డీజేనా నిమజ్జనాన్ని?
వీళ్ళు అందరూ కలిసిమెలిసి చేస్తారు. అందరూ
డీజే అఫ్కోర్స్ డీజేనే ఉంటుంది.
ఓకే
మా గల్లీ పిల్లలందరూ అక్కడ ఉన్నారు.
ఓకే,
వాళ్ళైతే ఇక 2-3 డేస్ నుంచి రెడీ అవుతారు అనమాట నిమజ్జనానికి.
ఇప్పుడు డీజేలు బ్యాన్ చేసినారు కదా, అన్ని సంస్కృతికి మళ్ళీ రావాల్సి వచ్చింది.
ఏ బ్రాంచ్ చేసినా
బ్యాన్ చేశాను కానీ ఇక్కడ వరకు గల్లీ వరకైనా ఎంజాయ్ చేస్తారు కదా అని.
ఓకే ఓకే, పాత్రతాలు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
బ్యాండ్ తోటే వెళ్తారు.
అదేవిధంగా సాంబిరెడ్డి అన్నగారు ఉన్నారు. మరి ఆర్గనైజర్స్ మాట్లాడిన దానికన్నా భక్తులు పాల్గొని మాట్లాడితే వారి రుచి వేరే ఉంటుంది కాబట్టి అన్న నమస్తే. మరి మీరు ఈ నవరాత్రుల సందర్భంగా ఒక మాట యూత్ మహిళల మాటలు విన్నారు కదా. ఆర్గనైజర్స్ ఈ రోజున అన్నదాతను వారితో మాట్లాడించినాం కదా. ఇప్పుడు అదే భాగంగా సో అదేవిధంగా ఇప్పుడు బాలగణేష్ యూత్ అసోసియేషన్ సభ్యులు ఉన్నారు. వీళ్ళే యూత్ అనమాట, బాలగణేష్ యూత్. సో వీరు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు. అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు శ్రీను.
చేతులు వదిలేసి.
నా పేరు శ్రీను.
ఓకే, మీరు ఈ వినాయక ఉత్సవాలలో పాల్గొంటున్నందుకు ఎలా అనిపిస్తుంది? ఎలాంటి కార్యక్రమాలు మీరు నిర్వహిస్తున్నారు?
పిల్లలకి ఆడించే ఆట పోటీలు కానీ అన్నదానం బాగా జరుగుతుంది. చాలా బాగా గొడవలు లేకుండా బాగా జరుగుతుంది.
ఓకే, సో 14 సంవత్సరాల నుంచి మీరు ఇక్కడే ఉంటున్నారు.
14 సంవత్సరాల నుంచి జరుగుతుంది. అవును.
సో మీరు క్యాజువల్గా ఏం వర్క్ చేస్తుంటారు?
నేను ఆఫీస్ బాయ్ కింద జాబ్ చేస్తున్నాను.
ఓకే, వినాయకుడిని పెట్టిన 11 రోజుల 9 రోజుల నవరాత్రులు?
9 రోజులు. 9 రోజులు.
ఓకే, సో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా మళ్ళీ నిమజ్జనం కార్యక్రమాలు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు? డీజే డూమ్ దామ్ దాస్కు
బ్యాండ్ ఉంటుంది, అందరం గొడవలు కూడా మంచిగా చేస్తాం.
ఓకే ఓకే, మీ పేరన్నా?
వీరభద్ర. వీరభద్ర వీరభద్ర.
ఓకే, మీరెక్కడ? సో మీకు ఎలా అనిపిస్తుంది వినాయక చవితి సంబరాలు ఇట్లా?
సో ఇది నా చిన్నప్పటి నుంచి కూడా 14 సంవత్సరాలు మేము వచ్చి ఒక మధ్యలో ఉండి మధ్యలో వెళ్ళిపోయాము. మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. 14 సంవత్సరాలు ఇక్కడే పెడుతున్నాం. ఇక్కడే అన్నీ జరుగుతున్నాయి.
ముబిన్ వీళ్ళు ముబిన్.
అన్నదానాలు కానీ అన్నీ కూడా అన్నీ బాగానే జరుగుతున్నాయి.
ఓకే ఓకే,
జై బోలో గణేష్ మహారాజ్ కి.
మన ముబిన్ అన్న గారు యూత్కి లీడర్ అనుకుంటా. మరి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంటారు. అన్న నమస్తే, మరి మీరు ఇట్లాంటి కార్యక్రమాలలో ఎన్ని సంవత్సరాల నుంచి పాల్గొంటున్నారు? మీకు ఎలా అనిపిస్తుంది?
నేను 4 ఇయర్స్ నుంచి.
ఓకే, ఎలా అనిపిస్తుంది? ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
అంటే మా గల్లీ మొత్తం ఒక యూత్ అన్న, ఇప్పుడు పెద్దోళ్ళు కానీ ఏదైనా కానీ మాకు మంచిగా సహకరిస్తారు.
ఓకే
ఇప్పుడు కూడా ఏ ఏ లొల్లిలు ఉండవు మాకు, అందరు కలిసిమెలిసి చేసుకుంటాం.
ఓకే,
యాక్చువల్లీ నేను ముస్లింని, ఇక అందరితో పాటే నేను ఏం లేదు.
కులమత భేదం లేకుండా, ఈర్ష్యాద్వేషం లేకుండా అందరితో కలిసిమెలిసి చేయడం మన ప్రోగ్రామ్ చేస్తున్నాం. Thank you అందరికీ కూడా. ఇలానే ఉత్సవాలతో ముందుకెళ్ళాలని అందరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన కృష్ణానగర్ నుంచి గణేష్ బౌలా జై అంటే ఖైరతాబాద్ గణేశునికి వినపడాలి, ఆయన మోక్షం మీకు కూడా తగలాలి. బోల్ గణేష్ మహారాజ్కి. ఓకే, చేతులు ఉన్న వాళ్ళు సపాట్లు కొట్టుర్రు, లేని వాళ్ళు నన్ను కొట్టుర్రు, ఏదో ఒకటి కొట్టుర్రు.